Hi viewers, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మనం ఈ వీడియోలో కాకరకాయ కారం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగాల నేను కాకరకాయ కడిగి వాటికున్న పొట్టు మొత్తం తీసేసి ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో కట్ చేసుకుని పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని తగినంత ఆయిల్ పోసి అందులో డీప్ ఫ్రై చేయాలన్నమాట. ఇలా మిగిలిన కాకరకాయ ముక్కలు కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు పక్కన పెట్టుకున్న తర్వాతకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ కావాల్సినవి కొబ్బరి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. సో వెల్లుల్లిపాయలు పక్కన పెట్టేసుకొని కొబ్బరి, కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరిని ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాతకి ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాతకి వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ కాకరకాయ ముక్కలు ఫ్రై చేసాం కదా, అందులోకి వేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరిని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక పక్కకేసి పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లిపాయలు కూడా ఇలా కేసి పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ పల్లీల పొడి పౌడర్ చేసి పెట్టుకున్న ఆ పల్లీల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు కారం తీసుకొని ఆ కారం కూడా వేసుకోవాలి. తర్వాతకి తగినంత ఉప్పు వేసి ఇవన్నీ కలిసేటట్టు చేయితో కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. మిక్సీకి వేసుకోవచ్చు, కాకపోతే మిక్సీకి వేయడం వల్ల మొత్తం గ్రైండ్ అయిపోతుంది. సో అలా కాకుండా ఇలా చేయితో ఇట్లా ప్రెస్ చేయడం వల్ల ముక్కలన్నీ పంటికి తగిలేటట్టు ఉంటాయి అన్నమాట. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ టైంలోనే కొద్దిగా మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ వేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే. ఆయిల్ నచ్చితే వేసుకోండి, లేకపోతే ఇలాగే తినేయచ్చు. సో ఈ టైంలో కారం ఉప్పు ఏమైనా సరిపోయిందా లేదో చూసుకుని, సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ కారం వేసుకోవచ్చు. నేను వేసుకున్న దాని క్వాంటిటీ బట్టి నాకైతే మంచిగా సరిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.